పిలిపిద్దామా?
ఉందో తీసారే తీసా ఉందిలే.
Sir okay okay sir.
Thank you sir.
Sir sir
Narayana Narayana.
Sir Reddy Babu, Gangaraju, Ratnam రండి.
ఈ ఈ కార్యక్రమానికి సంబంధించి మన స్టాఫ్, బ్యాంక్ స్టాఫ్ మరియు సొసైటీ స్టాఫ్ అందరూ కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికి కూడా పిఎల్ఐ అనేది ఒక లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి పెండింగ్ ఉండేది. ఆయన మన డీసీసీ బ్యాంక్ ఎంప్లాయీస్కు ఏదో ఒక విధంగా తను వచ్చిన సందర్భంగా
అదే. Okay sir.
Bank staff
Okay sir.
రండి సార్.
అవునమ్మా, చెప్పాడు, ఇప్పుడే చెప్పాడు.
అందరికీ నమస్కారం. ముందుగా మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారికి నేను ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. ముందు ఈరోజు నా పుట్టినరోజు సందర్భముగా మా బ్యాంక్ సిబ్బంది, సిఇఓ గారు, అటు ఏజిఎమ్స్, జిఎమ్స్, మేనేజర్సు అందరూ నాకు ఈ ఈ రకంగా మనకు ఫస్ట్ ఫస్ట్ పుట్టినరోజు వీళ్ళ మధ్య జరుపుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బ్యాంకు కూడా నేను కొత్తగా వచ్చాను కాబట్టి ఈ బ్యాంకులో నేను చెప్పిన సలహాలను కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ సూచనలతో, నేను చెప్పే సలహాలతో వాళ్ళు చాలా ముందు ముందుకు పోయి రైతులకు ఎలాంటి మేలులు జరిగేటట్టుగా మేము ప్రయత్నిస్తున్నాము. అలాగే ఎన్పిఎస్ ఉన్నాయి, ఆ ఎన్పిఎస్ను కూడా వాళ్ళు తప్పకుండా స్మూత్గా పోవడము, వాళ్ళకు జరగబోయే మీకు ఇంట్రెస్ట్ తక్కువ వడ్డీతో ఇస్తున్నాము, మీకు మళ్ళా ఎలా మీకు సబ్సిడీ వస్తుంది, రెగ్యులర్గా కడితే మీకు సబ్సిడీలు ఎలా వస్తాయి, వాళ్ళకు ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి వాళ్ళకు క్షుణ్ణంగా విశదీకరించి వాళ్ళకు బాగా చెబుతూ రికవరీస్ కూడా బాగానే ఇస్తున్నాము, లోనింగ్ కూడా బాగా చేస్తున్నాము. నాకు ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ రెడ్ క్రాస్ వారికి ఈ రక్తదాన శిబిరమును చేపించి చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా సపోర్ట్ కూడా ఎప్పుడూ మా స్టాఫ్కి, మా బ్యాంకు వారికి నేను అందిస్తాను. వాళ్ళు కూడా నాకు అదే కోఆపరేషన్ బాగా ఉంది. నాకు కొత్తగా వచ్చిన తర్వాత కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది చాలా నేను బిజినెస్ చేస్తూ ఉన్నాను, ఇది కూడా చాలా బిజినెస్లో కన్నా కూడా ఇక్కడ నేను చాలా నేర్చుకోగలను. పార్టీకి కూడా నేను చాలా కష్టపడి పురో ముందుగా నేను పార్టీకి ఎలా చేయాలి, మా రైతులకు ఎలా చేయాలి, రైతులను ఎలా ఎలా వాళ్ళకు ఉపయోగపడే స్కీములు తీసుకురావాలి, కొంచెం ఆప్కాబ్తో కానీ నాబార్డుతో కానీ కొంచెం తీసుకెళ్ళి నేను కృషి చేస్తానని, నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి రైతు బాధలు, వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ ఇబ్బందులు నాకు తెలుసు. నేను తప్పకుండా వారిని దృష్టిలో పెట్టుకొని నా శాయశక్తులా ప్రయత్నిస్తూ అలా మా బ్యాంకుకు ప్రాబ్లమ్స్ రాకన్నా, అలాంటి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకన్నా నేను తప్పకుండా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు నాకు కూడా చాలా బాగా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్స్ కానీ ఈ బ్యాంక్ సిబ్బంది కానీ ఈరోజు వచ్చి నాకు ఈ పుట్టినరోజు సందర్భంగా నాకు ఇంత కృతజ్ఞతలు తెలిపినందుకు వాళ్ళందరికీ మరి నేను నా యొక్క ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను.
ఈరోజు మన డీసీసీ బ్యాంకు ప్రెమిసెస్ నందు మన చైర్మన్ గారైనటువంటి శ్రీ సూర్యనారాయణ రెడ్డి గారి యొక్క జన్మదినోత్సవాలు మన బ్యాంకు సిబ్బంది మరియు పిఎసిఎస్ ఎంప్లాయీస్ సిబ్బంది అందరూ కలిసి ఈరోజు ఘనంగా మన సిఇఓ గారి ఆధ్వర్యంలో మన association leaders, pack association leaders మధ్యలో అందరిలో ఈరోజు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన వచ్చిన ఈ ఒక నెల కాలంలోనే బ్యాంకు పురోభివృద్ధికై అనేక రకాలుగా మమ్మల్ని ముందుకు నడిపిస్తూ బ్యాంక్ ఎంప్లాయీస్ని అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి ప్యాక్ ఎంప్లాయీస్ను బ్యాంక్ ఎంప్లాయీస్ను ఇద్దరిని కలిపి రైతులకు ఈరోజు దాదాపు ఐదు లక్షల అరవై వేల మంది మెంబర్స్గా మన బ్యాంకులో ఉన్నారు. కానీ వీళ్ళల్లో మనకు లోన్ తీసుకున్నటువంటి రైతులు వచ్చేసి అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై మంది ఉన్నారు. ఈ అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై మంది బారోవర్స్ను ఈ ఈ పీరియడ్లో మార్చి కల్లా, ఈ నెక్స్ట్ ఇరవై ఆరు మార్చి కల్లా దాదాపు ఒక లక్ష మంది రైతులు మన బ్యాంకు నుంచి విస్తృతంగా రుణాలు తీసుకొని మన యొక్క సేవలు వాళ్ళు జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా వ్యాపింపజేయాలనే ఒక ఆలోచనతో, అలాగే జిల్లాలో రైతుకు ఏ కష్టం వచ్చినా కూడా డీసీసీ బ్యాంకు వెన్నుదన్నుగా ఉండి ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఆయన ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్కు సంబంధించి అనేక స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే రైతు నేస్తం అనే స్కీమ్ కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. రైతు నేస్తం ద్వారా ఫిక్స్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో రైతులందరూ విరివిగా లోన్లు తీసుకొని పదేండ్ల కాలం పాటు అసలు వడ్డీ కట్టుకునేటట్టుగా వెసులుబాటును కల్పించి తీవ్ర దుర్భిక్ష కరువు పరిస్థితుల్లో కూడా ఈ రైతు నేస్తం స్కీము ఉద్యో మన రైతులకు అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగానే డీసీసీ బ్యాంక్ నుంచి అనేక రకాలైనటువంటి విస్తృతమైన సేవలు రైతులకు మరింత అందుబాటులో, నాణ్యమైన సేవలు అందుబాటులో తీసుకొచ్చడానికి ఉద్యోగులందరినీ కూడా ఆయన మరింతగా తర్ఫీదునిస్తూ జిల్లా వ్యాప్తంగా ఉద్యోగులు ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో ఉండే విధంగా ముందుకు తీసుకుపోతున్నాడు. అలాగే ఈరోజు సిబ్బందికి ఎంతో కాలం నుంచి దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నటువంటి అనేక సమస్యలను ఆయన ఈ రెండు మూడు రోజుల్లో బోర్డు మీటింగ్లో, జనరల్ బాడీలో తీర్చడం జరిగింది. దాదాపు రెండు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి సిబ్బంది వేతనాలకు సంబంధించి ఆయన పరిష్కారం చేయడం జరిగింది. అలాగే ఎంప్లాయీస్గా, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్గా తక్కువ జీతాలతో పనిచేస్తున్న వారిని మానవతా దృక్పథంతో ఆయన వాళ్ళకు కూడా కొద్దిగా అమౌంట్లు పెంచడము, స్వీపర్స్కు, స్కావెంజర్స్కు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ వాళ్ళకు మానవతా దృక్పథంతో మరింతగా వాళ్ళను అమౌంట్లు పెంచి మరింతగా వాళ్ళు ఉద్యోగుల్లో ఉద్యోగ ఉద్యోగ నిర్వహణలో ద్విగుణీకోత్సవంతో ముందుకు రావాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. అలాగే సిబ్బందికి ఎటువంటి కొరత రానికుండా వాళ్ళకు రవి వాళ్ళకు రావాల్సినటువంటి ప్రతి ఒక్క ప్రమోషన్స్ కానీ, ప్రతి ఒక్క ఏవైనా వేతనాలు కానీ అన్నింటిని కూడా సకాలంలో చెల్లించి, అలాగే తను కోరుకున్న విధంగా జిల్లాలో విస్తృతంగా రైతులకు వీళ్ళు సర్వీస్ అందించాలని చెప్పి కోరారు. అందుకు ఈ జన్మదినోత్సవాన్ని మా అసో మా యొక్క ఎంప్లాయీస్ మరియు అసోసియేషన్ సభ్యులు ప్యాక్ నుంచి జిల్లా వ్యాప్తంగా రెండు డిస్టిక్ల నుంచి, అన్నమయ్య, వైఎస్ఆర్ డిస్టిక్ నుంచి ఎక్కువగా వచ్చినటువంటి మన pack employees, D C C bank employees సంయుక్తంగా కలిసి నిర్వహించినటువంటి ఈ జన్మదినోత్సవ కార్యక్రమం ఇంత ఇంతగా జయప్రదం కావడం డీసీసీబీ చరిత్రలోనే ఇది మొదటిసారి. కాబట్టి ఒక మంచి మనకు చైర్మన్గా మా సూర్యనారాయణ గారి రూపంలో ఈ బ్యాంకుకు లభించాడనే ఒక తృప్తి ఈ సిబ్బంది వ్యక్తం చేస్తూ ఈరోజు బ్లడ్ బ్లడ్ డొనేట్ క్యాంప్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కూడా దాదాపు నూరు మంది ఎంప్లాయీస్, మన బ్యాంకు సిబ్బంది, తర్వాత ప్యాక్ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మన డీసీసీబీ మన ప్రెమిసెస్లో జరగడం అనేది ఒక ఫస్ట్ టైంగా మేము కూడా గర్వంగా మేము ఫీల్ అవుతూ ఈ సందర్భంగా ఆయన మరిన్ని జన్మదినోత్సవాలు చేసుకొని ఆయన అదేవిధంగా మరింతగా ఆయన ఉన్నత పదవులు వెరైటీ అనుభవి అవి కూడా అధిరోహించి జిల్లా వ్యాప్తంగా రైతులకు అందరికి కూడా మన మంచి సేవలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా బ్యాంకు సిబ్బంది తరపున, అసోసియేషన్ తరపున మేము ఆయనకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన్ను మేము కోరుకుంటున్నాం. జరిగింది. అందుకు Twenty days P L I sanction చేయడం జరిగింది. ఈరోజు ఎంప్లాయీస్ అందరూ కూడా పెండింగ్ ఉన్నటువంటి బర్త్డే సందర్భంగా బ్యాంకు సిబ్బంది మరియు మన association Andhra Pradesh cooperative central bank employees association మరియు ఏపీ ట్యాక్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సమిష్టిగా ఈరోజు ఈ
సార్ చూడండి.
ఓఆర్ఎస్.
తోరగాడ.